మనము ఈ రోజున ధ్యానం చేసుకున్నటువంటి ఈ లేఖన భాగం చాలా ప్రముఖమైనది. ఆదర్శవంతమైనటువంటి నడక దేవుని యొక్క చిత్తము, దేవునికి ఇష్టమైనది. ఈ ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులు లేదా ఆదర్శవంతంగా దేవునికి అనుకూలముగా నడుచుకుంటూ ఉంటుంటారు. మీరందరూ కూడా ఆదర్శవంతులైనటువంటి వారు. ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఒక గొప్ప నిరీక్షణ కలిగి ఉంటారు. ఏమిటి అంటే, మనము మూడవ వాక్యంలో చక్కగా చదివినట్లయితే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. ఏమిటి అంటే, వీరు తమ జీవిత కాలం అంతా కూడా దేవుని యొక్క నామము కొరకు, దేవుని కొరకు పరిశుద్ధులుగా నిలవాలని ఈ భూమి మీద వారు పరిశుద్ధులుగా నిలిచి ఉంటారు.